తల్లికి వందనం నిధులపై YCP చేస్తున్న దుష్ప్రచారాన్ని మంత్రి సవిత తిప్పికొట్టారు. తల్లికి వందనం నిధుల్లో ఆ అవినీతి జరిగినట్లు YCP నిరూపిస్తే తన మంత్రి పదవికి రాజీనామా చేస్తానని సవిత సవాల్ విసిరారు. నిరూపించలేకపోతే పులివెందుల ఎమ్మెల్యే జగన్ రాజీనామా చేయాలన్నారు. అనవసరమైన ఆరోపణలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు.
నిన్నటి రోజున సుమారుగా ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు తల్లి వందనం కింద డైరెక్ట్ తల్లిదండ్రుల అకౌంట్లోకి అమౌంట్ క్రెడిట్ అయిందన్న విషయం కూడా తెలియజేస్తూ, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లి వందనం అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి నిజంగా ఈరోజు తల్లిదండ్రులంతా ఆనందంగా ఉన్నారు. చూడండి, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి జోబులేకి తల్లి వందనం డబ్బులు రెండు వేలు వెళ్ళాయని అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఇక్కడి నుంచే సవాల్ విసురుతున్నాను, మీరు నిరూపిస్తే నా మంత్రి పదవికి, నా ఎమ్మెల్యే పదవికి కూడా నేను రాజీనామా చేయడానికి సిద్ధమే. నిరూపించలేకపోతే మీరు పులివెందుల ఎమ్మెల్యే గారు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారా అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అనవసరంగా నిందలు వేస్తే సహించే ప్రసక్తే లేదు. నా సవాల్ స్వీకరించడానికి మీరు సిద్ధంగా ఉండాలి.